హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్.
విశాఖ లైబ్రరీలో తల్లిని పూజించు భార్యను ప్రేమించు కార్యక్రమంలో మేడా బుజ్జమ్మ మాతృమూర్తి సేవా పురస్కారం వారి ఆధ్వర్యంలో తల్లిదండ్రులను కడవరకు చూసుకుంటున్న పిల్లలకు వారి తల్లిదండ్రులు ఎదురుగా సన్మానం.
చేయిజాలదు కీడు చేటు కాదే తీపి చిన్న సూరి.
ప్రేమ అను ఆకాశం బ్రహ్మ.
వెనుగునెంతమంది వెన్నంటియున్నను విర్రవీగబోకు వీరుడనుచు. విసపు మనుజులెల్ల వెనక నుండే కదా వెన్నుపోటు పొడుచు చిన్న సూరి. ఇలా ఇందులో మూడు వందల పద్యాలు అంటే ఉదాహరణ కోసం ఇక్కడ చదివాను. ఈ అవకాశం కల్పించినందుకు.
చేయవలసిందిగా అందజేయవలసిందిగా బాబా గారిని, అలాగే స- సన్మాన పత్రాన్ని అందజేయవలసిందిగా శ్రీ జిఎస్ఎన్ రాజు గారిని, అలాగే సన్మాన పత్రాన్ని చదివి వినిపించవలసిందిగా శ్రీ కాలువపత్ర లక్ష్మీప్రసాద్ గారిని కోరుతున్నాను.
అంతటి మహిమాన్విత మాతృమూర్తులెందరో ఈ లోకంలో, కానీ రక్తమాంసాలను సైతం ధారపోసి జన్మనిచ్చిన అటువంటి నీకు నేనున్నానమ్మా అని బాధ్యతగా ఆదరించి ప్రేమను పంచే బిడ్డలు కొందరే ఈ లోకంలో. ఆ కొందరిలో నేను ఒకరిని నిరూపించుకొని తన తండ్రి శ్రీ కొచ్చెర్లకోట సత్యనారాయణమూర్తి మూర్తి గారు ఒకటి ఒకటి రెండు వేల పదిహేడున కన్ను మూసిన నాటి నుండి కన్నతల్లిని కంటికి రెప్పల తండ్రి శ్రీ చెల్లిబోయిన గణపతిరావు గారు ఐదు ఒకటి కుంటూ సహధర్మచారిణి శ్రీమతి చెల్లిబోయిన దివ్య గారి చేయూతతో మాతృమూర్తి సేవను కొనసాగిస్తూ శ్రీమతి చెల్లిబోయిన రేణుకాదేవి గారి సుపుత్రుడు శ్రీ చెల్లిబోయిన రమేష్ యాదవ్ గారికి అభినందనమాలతో హృదయపూర్వక శుభాకాంక్షలతో మేము అందించే మాతృమూర్తి సేవా పురస్కారం వారి సహృదయానికి మరో అలంకారం. ధన్యవాదాలు.
రమేష్ యాదవ్ గారి స్పందన.
మేడ బుజ్జమ్మ గారు మస్తాన్ రెడ్డి గారు ఇక్కడ లేరని నా ఉద్దేశం. ఎందుకంటే మేడ బుజ్జమ్మ గారిని ఎంతమంది చూసామో తెలియదు, కానీ ఆవిడ ఇక్కడ సన్మానం చేస్తున్న దగ్గర మా పక్కనే నిలబడి ఆవిడ మా అలాంటి వాళ్ళకి ఆశీర్వాదం ఇస్తున్నారని నేను తలుస్తున్నాను. ఆవిడ చూడలేని భాగ్యాన్ని మేడ మస్తాన్ రెడ్డి గారు మాకు కల్పించినందుకు చాలా సంతోషంగా ఉందండి. కానీ ఆయన చెప్పినట్టుగా ఇలాంటి అవార్డులు ఆంధ్రదేశంలో ఎక్కడ పడితే అక్కడ ఇస్తే నిజంగా తల్లిదండ్రులకి అన్నటువంటి బిడ్డలు నాలాంటి పేద కళాకారులు ఎంతో గర్వపడతారు. ఎందుకంటే ఆస్తులు ఇచ్చారు, అంతస్తులు ఇచ్చారు, డబ్బులు ఇచ్చారు, చదువులు ఇచ్చారు, కానీ తల్లిదండ్రులకి మనం ఏమిచ్చామన్నది ఇప్పటి వరకు నాకైతే తెలియదండి. ఎందుకంటే నాకు ఆస్తి లేదు, అంతస్తు లేదు, హోదా లేదు, డబ్బు లేదు, ఆఖరికి ఉండడానికి ఇల్లు కూడా లేదు. రెండు వేల రూపాయలు ఇంటి అద్దె కట్టుకొని బతుకుతున్న నాకు పేద కళాకారుడిగా నంది అవార్డు తెలంగాణ వాళ్ళు ఇచ్చారు జాతర సినిమా చేస్తే. కానీ విశాఖ ఉక్కు ఎంత గట్టిగా ఉంటుందో తెలియదు, కానీ మన మస్తాన్ రెడ్డి గారి గుండె కూడా అంత గట్టిగా ఉంటుంది. ఎందుకంటే పేద కళాకారుడు ఎక్కడున్నాడో ఆయనకు తెలుసు, పేద కళాకారులు ఎలా ఉంటారో తెలుసు, వాళ్ళ తల్లి ఉన్నదా లేదా, వాళ్ళని ఎలా చూస్తున్నారని ఆలోచించి మేడా మస్తాన్ రెడ్డి గారు నన్ను నా భార్యని ఇక్కడ పిలిపించి నీ తల్లిని చూస్తుండగా మీకు సన్మానం చేస్తామంటే నాకు గర్వం అనిపించింది. అంటే ఎంత ఖర్చు పెడితే అతిరథ మహారథుల మధ్యన కూర్చొని ఒక పేద కళాకారుడు తల్లిని చూశాడో లేదో తెలియకపోయినా పేద కళాకారుడికి భార్యాభర్తలకి తల్లి చూస్తుండగా సన్మానం చేయడం అది ఎంత గొప్ప విషయమో ఇక్కడ ఎంతమందికి తెలుసో తెలియదా, కానీ నాకైతే చాలా గర్వంగా ఉందండి. కోటి రూపాయలు మస్తాన్ రెడ్డి గారు ఇచ్చినట్టు దానికి సపోర్ట్ చేసినటువంటి నాంచారయ్య గారు కానీ, శివజ్యోతక్క కానీ, మన రమణమూర్తి గారు కానీ, ఎందుకంటే వెనకాల నిలబడి కోటి రూపాయలు వీళ్ళు ముగ్గురు పంచి మా రమేష్ యాదవ్కి మా దివ్యాకి ఇవ్వండి వాళ్ళ అమ్మగారు చూసుకున్నందుకు, ఎందుకంటే పేద కళాకారుడు కాబట్టి. అయితే నా ఉద్దేశం ఎంతమందికి ఆ గుండెల బలం గుండె ధైర్యం ఉన్నదో నాకు తెలియదు, కానీ మేడా మస్తాన్ రెడ్డి గారికి మాత్రం ఎప్పుడూ అదే ధైర్యం, నా తల్లి నేను ఒకటే అన్న ఉద్దేశంతో ఇప్పుడు ఆవిడ ఆయన తల్లిగారే మా పక్క నుండి ఈ సన్మానానికి మమ్మల్ని ఆహ్వానించి ఆయన మా ఆవిడే మాకు ఈ కార్యక్రమానికి పిలిపించారు కాబట్టి నేను చాలా విషయంలోనే తల్లిదండ్రులే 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 అంటారు. ప్రతి మగవాడనక ఒక ఆడదాయి ఉంటుంది, అది నిజమే. కానీ పంతొమ్మిది వందల అరవై ఐదులో మెడ్రాస్లో నాన్నగారు రామారావుకి టైలర్గా చేస్తుండగా రామారావు దగ్గర ఏదో తప్పుడు వేషాలు వేసినందుకు నాన్నగారు రామారావు గారిని రామారావు గారు మా నాన్నగారిని మెడబెట్టుకొని స్టే స్టూడియో నుండి బయట గెంటేస్తే షూటింగ్ లేక మద్రాస్ సిటీలో ఐదు రూపాయలు ఇంటి కట్టుకునే పరిస్థితుల్లో ఆకలితో అలమటిస్తున్న టైంలో నాకు ఇద్దరు అక్కచెల్లెళ్ళు, నేను ఒకడిని, నా పెద్ద చెల్లి చనిపోయింది, నా రెండో చెల్లి చిన్ని ప్రముఖ గాయని భీమవరం మోహన్ ఆర్కెస్ట్రాలో పాడుతుంది. ఆనాడు తిండి లేని పరిస్థితుల్లో నాకు నాలుగు సంవత్సరాల వయసులో మా అమ్మగారు మెడ్రాస్లో, మీకు అందరికీ తెలుసో లేదో మన మూర్తి రమణమూర్తి గారికి అయితే తెలుస్తుంది, సినిమా యాక్టర్లు అందరూ ఆదివారం నాడు సరదాగా వాళ్ళ సినిమాలు చేసి చేసి రిలాక్స్ అవ్వడం కోసం వస్తే తోలుబొమ్మలాట స్క్రీన్ మీద వేసేవారు. మీలో ఎంతమంది తెలుసో నాకు తెలియదు. తోలుబొమ్మలాట బొమ్మలతో వెనకాతలు ఉండి ఆడించే తోలుబొమ్మలాటకి మా అమ్మగారిని సింగర్గా సెలెక్ట్ చేసి నెల రోజులు ప్రాక్టీస్ ఇచ్చి పాతిక రూపాయలు జీతం ఇస్తాం, తెల్లవార్లు తోలుబొమ్మలాటకి పాటలు పాడతానంటే ఇదే రేణుకాదేవి. జమదగ్ని మహాముని ఎలా ఉంటాడో నాకు తెలియదు కానండి, ఆయన భార్య రేణుకాదేవి అష్ట కష్టాలు పడ్డది. అదే మ్యాటర్ మా అమ్మగారు రేణుకాదేవి అష్ట కష్టాలు పడి ఆనాడు పాతిక రూపాయలకి తోలుబొమ్మలాటకి బ్యాక్ డ్రాప్ సింగర్గా పాడినందుకు గాను ఈరోజు నా తోట తోడబుట్టిన చిన్ని అనే నా చెల్లెలు పాటలు పాడుతూ రోషన్లలో పన్నెండు సంవత్సరాలు, మస్తాన్ ఆర్కెస్ట్రాలో ఐదు సంవత్సరాలు, కోకిల ఆర్కెస్ట్రాలో మూడు సంవత్సరాలు, రాగలార్కెస్ట్రాలో నాలుగు సంవత్సరాలు, ఇలాగ భీమవరం మోహన్ ఆర్కెస్ట్రాలో కూడా పర్మనెంట్ సింగర్గా ఉంది. ఈ రోజుకి పాడుతూనే ఉంది. కానీ ఇక్కడ ఒక తల్లే కాదండి నాకు, మీరందరూ ఒకసారి గమనించాలి. నాకు మొదటిది నన్ను ప్రాణం పోసి కన్నందుకు నా తల్లి, నన్ను కష్టాల్లో ఉండేటప్పుడు పాటలు పాడి సంపాదించి నన్ను నా భార్యను పెంచిన నా చెల్లి, ఆ తర్వాత చిట్ట చివరికి తిండి తిప్పలు లేక సినిమాలు లేక నేను కూడా విశాఖ కళాకారులతో తిరుగుతున్నందుకు నేనున్నానని సపోర్ట్ చేసే నా భార్య దివ్య, వీళ్ళ ముగ్గురు నా దృష్టిలో ముగ్గురు తల్లులుగా భావిస్తున్నందుకు గాను మన మస్తాన్ రెడ్డి గారు నన్ను ఆహ్వానించి ఈ ముగ్గురు తల్లుల సమక్షంలో నాకు సన్మానం చేయడం అంటే నేను ఎంతో గర్వపడుతున్నాను. ఈ విషయంలోనే నేనైతే మాత్రం మీ అందరికీ పెద్దవాళ్ళ పాదాలు అందరికీ అందరి పాదాలకి నేను తల వంచి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. రెండోది, ఇక్కడ తెలుగు మూవీ ఆర్టిస్టుల అసోసియేషను పూర్తి వెంకటరెడ్డి గారు స్థాపించి పేద కళాకారుల కోసమే ఇక్కడ స్థాపించారు. విశాఖపట్నం జిల్లాకి నన్ను ప్రెసిడెంట్గా, కళాకారులకి ప్రెసిడెంట్గా చేశారు. ఆయన చిన్న వార్త ఇప్పుడే పంపించారు. ఈ సందర్భంగా నీకు ఒక సాల్వా కప్పి నీకు సన్మానిద్దాం అనుకుంటున్నాను, ఆహ్వానిస్తారని. దానికి మీలాంటి వాళ్ళు పర్మిషన్ ఇస్తే మా పూతి వెంకటరెడ్డి ప్రముఖ సింగరు, గాయకుడు, రిపోర్టరు, ఆయన state wide organiser, co coordinator film ఛాంబర్కి ఆయన కూడా ఒక సాల్వా తీసుకొచ్చి నన్ను సన్మానిస్తారని ఆశిస్తున్నాను, ఆయనకి ఆహ్వానిస్తున్నాను.
ఎంతమంది అండగా ఉంటారు. మీరు పేద అనే మాట తీసేయండి, మీరు కళాకారులు, అత్యున్నతమైన స్థాయిలో ఉన్న కళాకారులు.
అనే సినిమాలో కృష్ణరాజు గారి కొడుకుగా, అంతులేని కథలో జయప్రద గారి తమ్ముడుగా, అలాగే కొన్ని సినిమాలు చెప్పారు, గుర్తు రావట్లేదు నాకు. నేరము శిక్ష బాలనటుగా యాక్ట్ చేశారండి. ఓకే,
అందరికీ చిన్న విన్నపం, ఎవరైతే ఈరోజు సన్మాన గ్రహీతలు ఉన్నారో ముందు నలుగురు కూడా ఒక శాలువాతోని మీకు ఇచ్చినటువంటి సన్మాన పత్రాన్ని పట్టుకొని వేదిక మీద రావాలి. ఇది అయిపోయిన తర్వాత, ఎందుకంటే గ్రూప్ ఫోటో ప్రెస్కు పంపించడం కోసం దయచేసి అందరూ కూడా శాలువా వేసుకొని మీకు ఇచ్చినటువంటి ఆ సన్మాన పత్రాన్ని పట్టుకొని వస్తే సరిపోతుంది. స్వామి గారికి స్వాగతం తెలియజేస్తూ, అలాగే మిగతా వారందరికీ కూడా మరొకసారి మేడా బుజ్జమ్మ చారిటబుల్ ట్రస్ట్ నుంచి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ధనంజయ ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ అధినేత శ్రీ ధనంజయ గారికి కూడా స్వాగతం తెలియజేస్తున్నాం. Thank you అండి, thank you very much. ఏంటి మన కళాకారుడికి సన్మానం అవుతుంది కదా, మీరు చెప్పకూడదు అభిమానాన్ని తెలియచేయడం. ఇప్పుడే ఆయన వేదనను తెలియజేశారు. పేద కళాకారుడు, పేద కళాకారుడు, పేద కళా కళాకారుడు ఎప్పుడు గొప్పవాడే, పేద కళాకారుడు అనేవాడు ఉండడు. కళాకారుడు అంటే గొప్పవాడే. Thank you అండి, thank you. Ramakrishna గారు ఉన్నారా? రచ్చా రామకృష్ణ గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఈ మేడా బుజ్జమ్మ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ ఈ కార్యక్రమం సేవా పురస్కారాలకి ఎస్ఆర్ రామకృష్ణ గారు.
గట్టిగా చెప్పండి.
నమస్కారం అండి. నా పేరు వర్రే నాంచారయ్య, విశాఖపట్నం రంగస్థల నటుడిని. ఈరోజు మేడా బుజ్జమ్మ మాతృమూర్తి సేవా పురస్కారం మన విశాఖ పౌర గ్రంథాలయం జరుగుతుంది. దీని వ్యవస్థాపకులు మాన్యులు కవి రచయిత శ్రీ మేడా మస్తాన్ రెడ్డి గారు. ఎవరైతే తమ తల్లిదండ్రుల్ని, ముఖ్యంగా తల్లిగారిని వృద్ధాప్యంలో వదిలేయకుండా గౌరవంగా చూసుకుంటూ వస్తున్నారో అలాంటి ఆ తల్లిగారి పిల్లలకు సత్కారం చేయాలని ఒక సదుద్దేశంతో మన మస్తాన్ రెడ్డి గారు చాలా కాలం చేస్తారు. ఇంకా అది సంవత్సరానికి రెండుసార్లు చేస్తూ ఉంటారు. ఒకసారి విశాఖపట్నంలో, రెండోసారి వారి స్వగ్రామం అయినటువంటి నెల్లూరు జిల్లా అల్లూరులో చేస్తూ ఉంటారు. ఈరోజు విశాఖపట్నంలో ఈరోజు ప్రారంభం చేయబోతున్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం విశాఖపట్నంలో ఒక ఐదుగురు పిల్లలకి ఇస్తూ ఉంటారు. పిల్లలంటే తల్లిదండ్రుల తల్లిల తాలూకు పిల్లలు అనమాట. వాళ్ళ తల్లిగారు ఎదుటిగా పిల్లవాళ్ళకి సత్కారం జరుగుతూ ఉంటే చూసి ఆ తల్లిగారు ఆనందించాలి, ఆ తల్లి కళ్ళలో ఒక ఆనందం చూడాలి అనే ఒక సదుద్దేశంతో మస్తాన్ రెడ్డి గారు ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా ఇలా తల్లులు చూసేవాళ్ళు ఎక్కడెక్కడున్నారు అని వెదికి పట్టుకుని వాళ్ళని సత్కారం చేయటం నిస్వార్థంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు మస్తాన్ రెడ్డి గారు. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.
నన్ను ఈ కార్యక్రమానికి పిలిచిన మస్తాన్ రెడ్డి గారికి పాదాలకి, అలాగే నాంచారయ్య గారికి నమస్కరిస్తూ, తల్లిదండ్రుల్ని చూసుకుంటున్న పిల్లలుగా ఎన్నో కష్టాలు నష్టాలు ఓర్చి మమ్మల్ని ఇంతటి వాళ్ళని చేసిన తల్లిదండ్రులకి రోడ్డు మీద వదలకుండా మేము మా దగ్గరే ఉంచుకొని ఎన్ని కష్టాలు పడినా సరే ఆవిడతోనే కలిసిమెలిసిగా ఉంటున్నందుకు గాను నన్ను ఒక ఆర్టిస్ట్గా కాకుండా ఒక వ్యక్తిగా, ఒక పౌరుడిగా నన్ను గుర్తించి నాంచారయ్య గారు మనల్ని పిలిచి రమేష్ యాదవ్ గారికి మీరు చేస్తే బాగుంటుంది అనగానే మస్తాన్ రెడ్డి గారు నన్ను ఈరోజు ఈ వేదిక మీద పిలిపించి నా తల్లి ముందున నాకు నా భార్యకి సత్కారాన్ని ఏర్పాటు చేశారు.
ఒక్క నిమిషం.
సదా ఆయన పాదాలకు నమస్కరిస్తూ తల్లిదండ్రులను చూడవలసిన బాధ్యత ఎంతైనా పిల్లలకు ఉందని, అది మర్చిపోకూడదని, ఎంతో డబ్బులున్న పిల్లలు ఆ తల్లిదండ్రులని ఊర్ల మీద వదిలేసి వృద్ధాశ్రమంలో వదిలేసిన చేస్తున్న ఈ రోజుల్లో మస్తాన్ రెడ్డి లాంటి వాళ్ళు పిల్లలు తల్లిని చూసుకునే పద్ధతిలో ఎంతమంది ఉన్నారని ఏరి ఏరి సంవత్సరానికి ఒకసారి నాలాంటి పేద కళాకారుల్ని, తల్లిదండ్రులు చూసుకున్న వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి సన్మానం సత్కారం చేస్తున్నారంటే మా తల్లిదండ్రులు కన్నందుకు మమ్మల్ని మేము చాలా గర్వపడుతున్నాం. సదా ఈ కళాకార రంగానికి కానీ మస్తాన్ రెడ్డి గారికి కానీ ఎప్పుడు మేము కృతజ్ఞత చెప్తూ మా తల్లిదండ్రులకి మేము దగ్గరే ఉంటాం. మా తండ్రి లేకపోయినా నా తల్లిని అన్ని రకాలుగా చూసుకుంటూ నా చెల్లిని, నా తల్లిని, నా పెళ్ళాన్ని ముగ్గురు నాకు ముగ్గురు తల్లులు. ఎందుకంటే ఒకరి తర్వాత ఒకరు ఆదరిస్తూ నన్ను ఇన్నాళ్ళు ఇంతమంది మధ్యలో నన్ను ఉన్నత స్థితికి తేడానికి కారణం నా తల్లి ఫస్ట్ అయితే, రెండోది నా చెల్లి అయితే, మూడోది నా భార్య దివ్య. ఇలాంటి చిన్ని సింగరు, నా చెల్లి కూడా సింగరు ఆర్టిస్టు. వీళ్ళ ముగ్గురు వల్ల ఈరోజు నేను నిలబడి మస్తాన్ రెడ్డి గారి ద్వారా నేను ఈరోజు సన్మానం సత్కారం పొందుతున్నానంటే అది చాలా గొప్ప విషయం, గర్వించదగ్గ విషయం. విశాఖపట్నంలో నాలాంటి కళాకారులు, పేద కళాకారులు, నాలాంటి తల్లిదండ్రులు చూసుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అంతమందికి కూడా ఈ మస్తాన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు సపోర్ట్ ఉండి వాళ్ళని ముందుకు నడిపించి మాలాంటి వాళ్ళకి గుర్తింపుని తెస్తారని ఆశిస్తూ నమస్కరిస్తున్నాను.
ఆయన్ని అభినందించాలి, ఈరోజు సన్మానించాలని, అది కూడా గురువుల సమక్షంలో మా సెంచూరియన్ యూనివర్సిటీ గౌరవ ఛాన్సలర్ మా గురుగారు జిఎస్ఎన్ రాజు గారు, అలాగే ఇంకో గురువు గారు మా బాలమోహన్ దాస్ గారు, వారు కూడా నాగార్జున విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్గా చేసుకున్నారు. అలాగే స్వామీజీ గారు, వీరందరి నుంచి ఇక్కడ చాలా మహామహులు ఉన్నారు. అందరూ కూడా వారందరి సమక్షంలో కూడా ఈ కార్యక్రమం చేయాలని ఇవాళ కాదు ప్రతి సంవత్సరం కూడా అటువంటి కార్యక్రమాన్ని చేసి వారు చాలా ఒక ప్రేరణ. అంటే ఎవరైనా సరే తల్లిదండ్రులను చూసుకోకపోతే అలాంటి వాళ్ళకి కూడా ఆహా, మనం చూసుకోవాలి తల్లిదండ్రులని అని అనిపించడం కోసం ఈ కార్యక్రమాన్ని, ఇటువంటి కార్యక్రమాన్ని ఆయన తీసుకున్నారు. అది కూడా వారి తల్లి గారి బుజ్జమ్మ గారి పేరుతో ప్రతి ఏటా చేస్తారు. అంటే తల్లిని మర్చిపోకుండా, ఆయన వయసు కూడా అరవై ప్లస్, చాలా అల్ప సంతోషి, చిన్న విషయాన్ని కూడా అంటే హృదయం ఆయనది ఎక్కడ ఎక్కడ కష్టం ఉన్నా సరే ఆయన హృదయం కరిగిపోతుంటుంది. సినిమా చూసి కూడా కన్నీళ్ళు పెట్టుకునే మనస్తత్వం.